మహానాడు వేదిక మీద నుంచి ఈ తీర్మానాన్ని మీ అందరి ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగం అనేది కేవలం విద్యుత్ సరఫరా మాత్రమే కాదు, అది అభివృద్ధికి నాంది, ప్రజల భవిష్యత్తుకు పునాదిగా మారింది. ముప్పై ఏళ్ల క్రితం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన విద్యుత్ సంస్కరణలు నేడు పచ్చదనం వైపు పరుగులు తీసే మార్గాన్ని రూపొందించాయి. Green energy, solar, wind, green hydrogen, battery storage వంటి విభాగాల్లో రాష్ట్రాన్ని, దేశాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. విద్యుత్తును ఆదాయంగా మార్చే దశగా ప్రతి ఇంటికి వెలుగులు చేకూర్చే భవిష్యత్ తరాలకు భారం మోపకుండా నూతన విధానాలతో ముందుకు సాగుతుంది. గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుతూ ఉజ్వల భవిష్యత్తు బాటలు వేస్తూ సంకల్పంతో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యుత్ రంగం తిరిగి స్ఫూర్తిదాయకంగా మారుతుంది. ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని కరెంటు కష్టాల నుంచి గ్రీన్ ఎనర్జీ గమ్యంగా తీర్చిదిద్దే దశగా కూటమి ప్రభుత్వం చర్యలు ఆమోదించవలసిందిగా తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం.